దీపలక్ష్మి నమోస్తుతే. వైదిక సంస్కృతిలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. జ్యోతి ప్రజ్వలనం చేయకుండా ఏ పని ఆరంభించరు. దీపం వెలిగించగానే చుట్టూ ఆవరించి ఉన్న తమస్సు తొలగిపోతుంది. ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది. ఆ మహాలక్ష్మిని లోకైక దీపాంకురాం అని కీర్తిస్తారు. లక్ష్మీ నామానికి కాంతి, శోభ, కళ, ఐశ్వర్యం అని ఎన్నో అర్థాలు. వాటి సమాహార స్వరూపమైన లక్ష్మీదేవిని ఆరాధించే పండుగ దీపావళి. లక్ష్మీ దీపంలో నివసిస్తుంది. దీపమే లక్ష్మి. ఆ కాంతి నుంచి కళ పుడుతుంది. లక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ కళాకాంతులు విరజిమ్ముతాయి. లక్ష్మీ కృపను పొందడానికి ప్రతిరోజు ఉదయాస్తమయాలలో విధిగా పూజించాలని పురాణాలు వక్కాణిస్తున్నాయి. పసుపు గడపతో పచ్చని తోరణాలతో ఉన్న ఇంట్లో లక్ష్మీ నివాస స్థానం పూజా మందిరంలో, పండు ముత్తైదువులో, పెరటిలోని గోమాతలో లక్ష్మి కొలువై ఉంటుంది. ఆ కారణంగా ప్రతి మాసంలో వచ్చే శుక్రవారాలు, శ్రావణ మార్గశిర మాసాలలో మహాలక్ష్మిని ప్రత్యేకంగా పూజించడం జరుగుతున్నది. భారతీయ మహిళలు లక్ష్మీ కృష్ణ కోసం నిత్య జీవితంలో అంతగా పెనవేసుకున్న లక్ష్మీ కృప కోసం నిత్యం జీవితంలో అంతగా పెనవేసుకున్న లక్ష్మీదేవి ప్రభావం దీపావళి పండుగ నాడు విశేషంగా ప్రదర్శితమవుతుంది. ఉత్తర పశ్చిమ భారతంలో దీపావళిని 5 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు ధనత్రయోదశి, ధన్ తేరస్ అంటారు. ఆ రోజున కుచేరా లక్ష్మీ పూజలు చేస్తారు. ప్రదోష సమయంలో ఇంటి ముంగిళ్లలో దీపం పెడతారు. దీనిని యమదీపం అంటారు. అపమృత్యు నివారణార్థం ఈ దీపాన్ని పెడతారు. రెండవ రోజు నరక చతుర్దశి, దక్షిణాది వారికి కూడా గొప్ప పండుగ. ఈరోజు వేకువనే అందరూ అభ్యంగన స్నానం చేస్తారు. ఒంటికి నువ్వుల నూనె పట్టించి స్నానం చేయాలని శాస్త్రవచనం. మూడవ రోజు ముఖ్యమైన పండుగ దీపావళి. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు సాధారణంగా స్వాతి నక్షత్రం ఉంటుంది. ముందు రోజుల వలనే అభ్యంగన స్నానం చేయటం విశేష ఫలం లభిస్తుంది. ఆనాడు ఇల్లు వాకిళ్ళు అందంగా తీర్చిదిద్ది సంధ్యా సమయంలో ముంగిళ్లల్లో, పూజా మందిరం, తులసి కోట మొదలైన ప్రదేశాలలో దీపమాలికలను అమర్చి చిన్న పెద్ద అందరూ మహాలక్ష్మి అర్చించి ఆనందంగా గడుపుతారు. నాలుగవ రోజు బలిపాడ్యమి. వామనావతారంలో బలిచక్రవర్తికి శ్రీహరి ఇచ్చిన మాట మేరకు బలిచక్రవర్తి భూలోకంలోకి వస్తాడు. ఆనాడు చక్రవర్తిని ఆహ్వానిస్తున్నట్లుగా ప్రతి ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారు. ఐదవ రోజు యమద్వితీయ, దీనినే భగనీ హస్తభోజనంగా పేర్కొంటారు.
ఈ రోజున యమున తన సోదరుడు యమధర్మరాజుకి ఆహ్వానించి విందు చేస్తుంది. సంతుష్టుడైన సోదరుడు సోదరికి వరం ఇస్తాడు. సోదరి చేత భోజనం చేసిన సోదరులు సకల సంపదలతో తొలతూగుతారని, మహిళలు జీవితాంతం ఐదవతనం పొంది సుఖ సంతోషాలతో జీవిస్తారని అనుగ్రహించాడు. ఇలా పురాణాల్లో, ఇతిహాసాలలో దీపావళి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించటం జరిగింది. భవిష్యోత్తర స్కాంద పురాణాలలో, కఠోపనిషత్తు, భాగవతం, వ్రతచూడామణి మున్నగు గ్రంథాలలో విస్తారంగా చెప్పడం జరిగింది. ప్రాచీన సంస్కృత కావ్యం నాగానందం, కావ్యమీమాంసం మున్నగు గ్రంథాలలో దీపావళి ముఖ్యంగా ప్రాముఖ్యాన్ని బహుళ విధంగా శ్లాఘించారు. దీపావళి గురించి ఎన్ని కథలున్నా వాస్తవానికి అసురనాశనం, సుర విజయం, అధర్మంపై ధర్మ విజయం, అసత్యంపై సత్య విజయం, పంచభూతాలలో ప్రధానమైనది అగ్ని, అగ్నికి ప్రతీక దీపం, దీపంలో ప్రతిఫలించే తెలుపు, ఎరుపు, నీలం అను మూడు రంగులు సత్య రజస్తమో గుణాలకు సంకేతం, సత్వరజోస్తమో గుణాలకు సంకేతం. ఈ రంగుల సమాహారమే సరస్వతి, లక్ష్మి, దుర్గలకు మూలశక్తి అయిన పరాశక్తి. ఈ పరాశక్తిని దీపావళి నాడు ఆరాధిస్తే ప్రపంచంలో సత్యం, శివం, సుందరం తాండవిస్తాయి. ప్రజల మధ్య ప్రేమానురాగాలు పెంపొందుతాయి. అందరి జీవితాలలో వెలుగు పూలు విరబూస్తాయి. ఆనంద వీచికలు వీస్తాయి. ప్రతి హృదయం ప్రఫుల్లమవుతుంది. జీవితాలలో వెలుగులు దీపావళిగా పరిణమిస్తాయి. ధన్యవాదములు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు.